మాతృత్వ భావన చేత స్తన్యమునిచ్చే. అది తల్లి ఇచ్చినట్టుగా పాలు ఇచ్చింది కాబట్టి పరమాత్మ అది రాక్షసి అయినా దాని భావన చెడుగా ఉన్న పూతనకు పరమాత్మ మోక్షాన్ని ఇచ్చాడు. అంత పెద్ద శరీరాన్ని గుట్టల మధ్యలో తగలబెట్టేశారు వీళ్ళంతా. నందుడు వస్తూ వస్తూ నందకులమంతా ఒక అద్భుతమైనటువంటి సుగంధ వాసనలు వస్తూ ఉన్నాయట. ఏమిటి సుగంధపు వాసనలు అని చూస్తే ఎక్కడైతే పూతన శరీరం కాలుతూ ఉన్నదో ఆ శరీరము నుండి సుగంధములైన వాసనలన్నీ వస్తూ ఉన్నాయట. ఎంత చిత్రమో చూడండి. పరమాత్మ ఉచ్ఛిష్టము చేశాడు కాబట్టి దాని శరీరం కూడా కంపు కొట్టకుండా అద్భుతమైన సుగంధపు వాసనలన్నీ వస్తున్నాయి. అలా వస్తూ ఉంటే ఇదేదో విచిత్రం జరిగింది అని అందరూ అనుకున్నారు. కానీ తల్లి మాత్రం మనసులో బాధపడి, అమ్మో నా బాలకృష్ణుడికి పెద్ద ఆపద తప్పింది అని వెంటనే గోశాలకు వెళ్ళింది. తల్లికి తెలిసినటువంటి మంత్రం ఒక్కటే, ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఆ దిష్టి ఈ దిష్టి అని ఆ గోశాలకు వెళ్ళి గోవు యొక్క పాదము కింద ఉన్న మట్టి చేత విభూతిని ధరింపజేసి గోవు తోకను కృష్ణ పరమాత్మ చుట్టూ 3 సార్లు తిప్పి ఈ దిష్టి ఆ దిష్టి పోవాలని పరమాత్మకు దిష్టి తీసేసి రక్ష కట్టిందట. వెంటనే అనేక మంది వేద బ్రాహ్మణులను పిలిపించి రక్షోఘ్న హోమములన్నీ జరిపించారు. అలా నందుడికి అప్పుడు అర్థమైందట, అమ్మో వసుదేవుడు ఎందుకన్నాడో ఇప్పుడు తెలిసొచ్చింది. ఈ ఆపద ఈ పూతన రూపంలో వస్తుందని వసుదేవుడు ముందే పసిగట్టాడు, అందుకే నాకు చెప్పినట్టున్నాడు అని. సరే ఇప్పుడైతే ఆపద తప్పింది కదా అని మనసును కుదుట పెట్టుకుని బాలకృష్ణుడు చేస్తూ ఉన్నటువంటి ఆ చిన్ననాటి బాలలీలన్నీ చూస్తూ ఆనందపడిపోతూ ఉన్నారు. జై బోలో గోపాలకృష్ణ భగవానికి. ఆ విధంగా పరీక్షిత్ మహారాజా పూతన ఎప్పుడైతే స్తన్యమునిచ్చిందో దాన్ని మాతృత్వ భావన ఇచ్చి ఆ పూతనకు మోక్షాన్ని పరమాత్మ ఇచ్చాడు. దీని వెనకాల భావాన్ని మనం ఒక్కసారి గమనిస్తే నిజంగా మనకు భగవంతుని యందు ప్రేమ లేకపోయినా, పాప ఆవిడకేమో ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళాలని మొక్కు. ఏమండి, ఒక 11 సోమవారాలు మనం శివాలయానికి వెళ్ళి చక్కగా మన గోత్రనామాలతో అభిషేకం చేసుకుందాం, నువ్వు పోతే ఓ నా జోలికి రాకు అంటాడు. పాపం ఆమెకేమో అభిషేకం చేయాలని, మరి ఆమె చేసే అభిషేకం ఆమె కొరకా అంటే భర్త బాగుండాలి, పిల్లలు బాగుండాలి అని నిస్వార్థమైనటువంటి కోరికే తప్ప తన కొరకు కాదు సుమా.
అయినా పాపం ఆవిడ అన్నది కాబట్టి ఈయన వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత మరి గుళ్ళో సరే చెంబెడు నీళ్లు పోసాడు, ఇష్టం ఉండి పోసాడు, లేకుండా పోసాడు. నీవు ఏ భావనతో పోసినా పరమాత్మకు చేసే ప్రతి సేవ ఆయన స్వీకరిస్తాడు. ఇదిగో పూతన ఇచ్చిన భావన ఏమో చంపుదామని, కానీ పరమాత్మ స్వీకరించింది మాతృత్వ భావనతో. అలా భగవంతుని దగ్గరికి మనం ఇష్టమున్నా లేకపోయినా వెళితే చాలు, ఆయన మనకు అనుగ్రహాన్ని ఇస్తాడు. ఇంకా ఇష్టంతో వెళితే ఎంత అనుగ్రహిస్తాడో మీరే ఆలోచించుకోండి. జయ గోపాలకృష్ణ భగవానికి. ఆ విధంగా శుకయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజుకు బాల్యలీలలను తెలుపుచుండే. పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణునికి 3 మాసములు నిండే, 3 నెలలు నిండాయి. ఎప్పుడైతే 3 మాసాలు నిండాయో కృష్ణ పరమాత్మ ఒక పక్క తిరిగి పడుకోవడం మొదలుపెట్టాడు. చూడండి, మన ఇంట్లో కూడా పిల్లవాళ్ళు ఎప్పుడైతే మొదటిసారి పక్క మలుగుతాడో, బోర్లా పడిపోతాడో, ఈయనేమో ఆఫీస్కి వెళ్ళాడు, రాగానే ఏమండి ఏమండి పిల్లవాడి వల్ల బోర్లా పడ్డాడు తెలుసా అని వాడు మళ్ళీ ఎప్పుడు పడతాడో అని ఆయన పోకుండా ఇట్లా చెయ్యి పట్టుకొని చూడండి పక్క మలుగుతాడు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని పక్క మలిగేంత వరకు చూపించి ఆనందపడిపోయిన చందంగా ఇప్పుడు యశోదమ్మ ఎప్పుడైతే వీడు పొత్తిళ్లలో తిరిగి బోర్లా పడ్డాడో అద్భుతంగా ఒక ఉత్సవాన్ని జరిపించిందట. మన తెలంగాణ ప్రాంతంలో అలవాటు లేదు, కానీ ఆంధ్ర ప్రాంతంలో బోర్లా పడితే ఉత్సవాన్ని చేస్తారు. బోర్లా పడితే బొబ్బట్లు, బోర్లా పడితే బొబ్బట్లు.